అందరికీ నమస్కారం అండి. నా పేరు శివ, ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు తణుకుపట్నంలో చూసుకుంటే హోలీ పర్వదినం రోజు అందరు ఇంట్లో ఉండి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలని అనుకుంటుంటే మన కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ పిల్లలు మాత్రం స్కూల్లో కూర్చుండి పుస్తకాలు ఎదురేసుకుని మగ్గిపోతూ ఉన్నారు పైన. మరి ఇదేంటని యాజమాన్యాన్ని ప్రశ్నిస్తూ ఉంటే మాకు హోలీ పర్వదినాలు అక్కర్లేదు, సంస్కృతి సాంప్రదాయాలు అక్కర్లేదు, మానవ విలువలు అక్కర్లేదు, మాకు కావాల్సింది కేవలం ర్యాంకులు అని మాత్రం వీళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇదేంటని మేము అడుగుతూ ఉన్నప్పుడు మేము పంపించాం, మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి అనే తీరు కూడా వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మరి టెన్త్ క్లాస్ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మరి అటువంటి పిల్లల్ని కూర్చోబెట్టి చదివించినా పర్లేదు, కానీ one to sixth class even primary పిల్లల్ని కూడా కనీసం హోలీ పండగ రోజు వాళ్ళ ఇంటికాడ వాళ్ళ కుటుంబంతో సమయాన్ని స్పెండ్ చేసే టైం ఇలాంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు అయితే ఎవరికి ఇవ్వట్లేదు. ఆ మరి ఇదేంటని మన డివైఓ గారిని కానీ మన విద్యాశాఖ అధికారిని కానీ మనం ప్రశ్నిస్తే ఈ రోజు వాళ్ళు సెలవు తీసుకుని వాళ్ళ కుటుంబాలతో హోలీ పండుగ అయితే జరుపుకుంటున్నారు. కానీ ఇటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో ఉన్న పిల్లలకి పండగలు అక్కర్లేదని కూడా మన విద్యాశాఖ అధికారులు అయితే స్పష్టంగా క్లారిటీగా చెప్తున్నారు. మరి స్కూల్ తణుకుపట్నంలో స్కూల్ ఇలా నడుస్తూ ఉంటే విద్యా విద్యాశాఖ అధికారులకి ఇది కనపడట్లేదా? ఏదైనా అంటుంటే రేపొద్దున మేము ఇస్తాం, ఎల్లుండి మేము వచ్చి మాట్లాడతామని విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు తప్ప, అంటే మీరు పని చేస్తుంది ప్రభుత్వ ప్రభు ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తుంది, ఇటువంటి సమస్య ఇటువంటి స్కూల్స్ మీద మీరు పోరాటం చేయడానికా, చర్యలు తీసుకోవడానికా, లేదంటే మీరు సెలవులు తీసుకోవడానికి సెలవులు తీసుకుని ఇంట్లో కూర్చోడానికా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే ప్రైవేట్ విద్యా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా మేము హెచ్చరిస్తున్నాం మరోసారి, మీరు కానీ పబ్లిక్ హాలిడేస్ రోజు స్కూల్స్ కానీ మీరు రన్ చేసినట్లయితే ఖచ్చితంగా మేము దాన్ని అడ్డుకుంటాం. ఇటువంటి స్కూల్ మీద విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకునేంత వరకు కూడా మా ఈ పోరాటం కొనసాగిస్తామని మరోసారి డిమాండ్ చేస్తున్నాం.